అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము ధాబా స్టైల్లో చికెన్ సుక్కా ఫ్రై అయితే నేర్చుకునేద్దామండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో 3 చెంచాల నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను సన్నగా కోసుకుని మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 50% అయితే ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా, మనకు 50% కుక్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 లేదా 3 సెకండ్లు ఫ్రై చేసుకుందాము. మరి ఎక్కువ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఇప్పుడు చికెన్ వేస్తాం కాబట్టి మనకు 50% పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే రెడీ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకునేద్దాము. వేసుకున్న తర్వాత ముక్కలకు మనం వేసుకున్న ఎర్రగడ్డ అట్లే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది బాగా పట్టేలాగా కలుపుకుందాము. స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. స్టవ్ ఒక 5 నుంచి 7 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేయాలి. అప్పుడే మనకు చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. మనం ఎలాంటి ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు. చికెన్లో ఉండే నీళ్ళతోనే మనకు చికెన్ అనేది ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా పసుపు వేసుకొని అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనకు దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమంటే ఈ కలుపుకోవడమే అండి. ఎందుకంటే మనం ఇందులో ఒక చుక్క నీళ్ళు కూడా వేయడం లేదు కదా. ఇది మనం ముక్కలు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకు ఫ్రై అయిపోతుంది. మనకు చికెన్ ఉండే నీరుతోనే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కాల్ టీ స్పూను పట్ట లవంగాల పొడి వేసుకొని కలుపుకుందాము ముక్కలకు బాగా పట్టేలాగా. ఈ చికెన్ సుక్కా ఫ్రైలో మనకు ఎక్కువ మసాలాలు పట్టవండి, సింపుల్ మసాలాలు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూన్తో ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఈ స్టేజ్లో వేసుకోవాలండి. మనం ముందుగా వేస్తే మనకు ధనియాల పొడి అనేది మాడిపోయి మనకు మాడు వాసన వస్తుంది. అలా కాకుండా ఒక 60% చికెన్ కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే కారం కూడా ఒక స్పూన్ కారం వేసుకుని బాగా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. ఇంతే అండి, దీంట్లో సింపుల్ మసాలాలు, చాలా టేస్టీగా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇది దాబా వాళ్ళు కూడా ఎక్కువగా ఈ విధంగా చేస్తూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము వేసిన కారం అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూసారు కదా, నేనైతే ఎలాంటి మూత పెట్టుకుంటూ అలాగే ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఫైనల్ టచ్గా కొద్దిగా మిరియాల పొడి వేద్దామండి. మిరియాల పొడి వేయడం వల్ల ఏమంటే మనకు చికెన్లో ఉంటే కొంచెం నీసు వాసన అనేది బాగా తగ్గిపోతుంది. అది కూడా ఒక 5 నిమిషాలు వేసిన తర్వాత ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనకు దాబా స్టైల్లోనే చికెన్ సుక్క ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకు చికెన్ కూడా స్పాంజ్ ముక్కలా ఉడికిపోయింది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Subscribe me, like me, share me.